బనగానపల్లి పట్టణం ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి స్వగృహం నందు బనగానపల్లి పట్టణానికి చెందిన వంద మంది మహిళలు బనగానపల్లి ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి సతీమణి కాటసాని జయమ్మ కోడలు కాటసాని మేధశ్రీ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారందరికీ వైఎస్ఆర్ పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కాటసాని జయమ్మ మాట్లాడుతూ బనగానపల్లి పట్టణ మహిళలంతా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించుకోవడానికి మరియు రెండవసారి ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డిని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. పేదలకు సొంతింటి కలను సాకారం చేయకుండా కోర్టుకు వెళ్లి అడ్డుపడిన వారికి ఈ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని తెలిపారు. ఈ సందర్భంగా కాటసాని మేధశ్రీ రెడ్డి మాట్లాడారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళలకు పెద్దపీట వేసి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్ని కూడా మహిళలకు అందేటట్లు చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు.
నేను అన్నకాడ ఉన్నా నేను. అవును.
శాసనసభలో స్థానాన్ని భర్తీ చేసేందుకు అభ్యర్థిగా నయమ్మ అనే నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తు కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను ప్రమాణం చేస్తున్నాను. సత్యనిష్టాపూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఓకేనా? పర్లేదు కదా సార్?
బనగానపల్లి నియోజకవర్గం అసెంబ్లీకి నేను పోటీ చేస్తున్నాను కాబట్టి ఈరోజు బనగానపల్లిలో నామినేషన్ వేయడం జరిగింది. ఈ ఎన్నిక ఒక ధర్మానికి అధర్మానికి జరిగే ఎన్నిక. ఇది పేదవానికి పెత్తందారికి జరిగే పోరాటంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ధర్మం గెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క నవరత్నాలు అనే పథకం ద్వారా ప్రతి ఒక్కరికి కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ పార్టీ లేకుండా ధర్మం ప్రకారంగా మరి ఈరోజు ఈ యొక్క ప్రతి ఒక్కరికి కూడా అన్ని పార్టీల వాళ్లకు ధర్మం ప్రకారంగా పథకాలు ఇవ్వడం జరిగింది కాబట్టి మేము ధర్మంగా ఓటు వేయండి అని మేము మేము అడుగుతూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం నాయకులు ఏ ముఖం పెట్టుకొని ఊరు గ్రామాల్లోకి వచ్చి ఏ విధంగా ఓటు అడుగుతారు? వాళ్ళకు ఓటు అడిగే నైతిక హక్కు ఎక్కడుంది? గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి అక్కడ ప్రభుత్వం ఉంది గతంలో. ఆ ప్రభుత్వంలో ఏ ఒక్కటి కూడా ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఎక్కడ కూడా చేసిన పరిస్థితి లేదు. ఈరోజు మేము గ్రామాల్లోకి వెళ్తే కూడా అన్ని గ్రామాల ప్రజలు జేజేలు పలుకుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా నా యొక్క గెలుపు నల్లేరు మీద నడకలాంటిది. నా గెలుపు ఎవరు ఆపలేరు. ఎన్ని కుట్రలు కుతంత్రాలు, ఎన్ని జెండాలు అజెండాలు ఏకమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలుపు ఏ విధంగా అయితే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వస్తాయో ఈ బనగానపల్లె కూడా ఖచ్చితంగా గెలిచి తీరుతాం. తప్పకుండా బనగానపల్లె కోటపై వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు చాలామంది ప్రజలు ఈ యొక్క బెనిఫిట్ పొందినారు కాబట్టి ఈ సంక్షేమ పథకాల ద్వారా తప్పకుండా మీకు తప్ప వేరే వాళ్ళకు వేయము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మేమంతా కూడా మరి ప్రశాంతంగా ఉన్నాం. ఈరోజు అన్ని వర్గాల వారు ప్రశాంతంగా ఉన్నారు. కాబట్టి ఇటువంటి ఎమ్మెల్యేకు మరి ఇటువంటి ముఖ్యమంత్రిని మళ్ళీ మనం గెలిపించుకోవాలి, తప్పకుండా మీకే ఓటేస్తామని చెప్పి ప్రజలందరూ కూడా కోరుతూ ఉన్నారు. కాబట్టి మనం తప్పకుండా గెలవబోతా ఉన్నాం. దీంట్లో ఎక్కడా కూడా అనుమానమే లేదు. కాబట్టి మనకు ఈరోజు ప్రజలకు దగ్గరికి వెళ్ళి మా యొక్క పథకాల గురించి, మేము చేసిన అభివృద్ధి గురించి ప్రజలకు వివరించి చెప్పి మేము ఈ యొక్క ప్రచారం చేసుకుంటే తప్పకుండా ఓటేసేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని తెలియజేస్తాము.